ప్రభుత్వం అధికారంలోకి రానప్పుడు ఏ పేద ప్రజలున్నా పేద ప్రజలు అన్ని వర్గాల ప్రజలకు కూటమి ప్రభుత్వం అండగా ఉంటుంది బడుగు బలహీన ప్రభుత్వం వర్గాల ప్రభుత్వం ఏది అంటే ప్రతి ఒక్కరు కూడా తెలుగుదేశం పార్టీ బడుగు బలహీన వర్గాల ప్రభుత్వం అని చెప్పి ఈరోజు చెప్తా ఉన్నాము ఏదైతే ఆ రోజు బడుగు బలహీనాల కోసం తెలుగుదేశం పార్టీ ఒక దీక్షతో ఒక కార్యక్రమాన్ని తీసుకుంటే ఆ కార్యక్రమం వాళ్ళ కుటుంబాలకు మేలు జరగాలి ఆ విధంగానే తోడ్పాటు చేయాలన్నటువంటి కార్యక్రమంలోనే ఈరోజు నూట యాభై యూనిట్లు ఉండే రెండు వందల యూనిట్లకు కూడా ఖాళీ చేయడం జరిగింది అదేవిధంగా నాయి బ్రాహ్మణులందరూ కూడా కేసు కట్టడం చేసేటువంటి నాయి బ్రాహ్మణులకు ఇరవై ఐదు వేల రూపాయలకు ఈరోజు జీతాలు కూడా పెంచడం జరిగింది తాజాగా గడిచిన ప్రభుత్వంలో కంటే కూడా కూటమి ప్రభుత్వం వస్తే నూట యాభై నుంచి రెండు వందలు ఇవ్వడం జరుగుతూ ఉంది అదేవిధంగా ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా అర్హత కలిగిన నలభై వేలకు పైగా ఈ యొక్క సెల్యూ షాపులు ఉన్నాయి వాటికి అందరికీ కూడా రెండు వందలు ఇవ్వడము ఈ ఈవెడల్ల దాదాపుగా ప్రతి సంవత్సరం నూరు కోట్ల రూపాయలు ప్రభుత్వం మీద భారం ఉంది ఆర్థికంగా నష్టాలు కష్టాలు ఉన్నాయి రాష్ట్రం ఆర్థిక పరిస్థితి గత ప్రభుత్వం చేసినటువంటి పాపాల వలన ఆ ప్రభుత్వం నిర్లక్ష్యం వల్ల కూడా ఇబ్బందులు పేదవారి సంక్షేమమే ముఖ్యం ఆ సంక్షేమంలో భాగంగానే ప్రతి సంక్షేమం పేదవారి కోసం గర్వమైన వారికి కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది ఈ రోజు మీకే తెలుసు అన్ని కుటుంబాలలో అన్ని కులాలలో రోజు చాలా మంది పేదవాళ్ళు ఉండే అరవై ఉండేటువంటి మూడు వేలకు నాలుగు వేలు చేయడం దీపం పథకం ద్వారా వారికి సిలిండర్ ఇవ్వడం తల్లికి బంధనం ఆ రోజు పార్టీ ఏదైతే చెప్పిందో అన్ని వర్గాల ప్రజలకు అరువు లేనటువంటి వారికి రోజు తల్లికి వందనం ఇంట్లో ఇద్దరు ఇద్దరు ముగ్గురు నలుగురు నలుగురికి ఇవ్వడం జరిగింది అన్నదాత సుఖీభవ రోజు అన్నదాత సుఖీభవ లో కూడా ప్రభుత్వానికి భారం అయినప్పటికీ రోజు ప్రతి కార్యక్రమాన్ని నెరవేరుస్తా ఉన్నాం రేపు ఆగస్టు పదిహేడవ తారీఖున మహిళా శక్తి కింద మహిళా సోదరి మల్లన్నిటికీ కూడా ఉచిత బస్సు కార్యక్రమాలు అంటే ప్రభుత్వం ఒక లక్ష్యంగా పనిచేస్తా ఉంది